రోజు 5 క్లాసులు నడిస్తే ఒకటే నోట్బుక్, సంవత్సరం మొత్తం రాస్తాను అయిపోదు, సంవత్సరం మొత్తం రాస్తాం అయిపోదు. ఆ మూడేళ్ల కాలంలో what is geography, what is economy, polity ఏంటి మొత్తం చదివి ఉంటే మళ్ళీ గీడ కోచింగ్ తీసుకోవాల్సిన పని ఉండేది కాదు. మళ్ళీ డిగ్రీ అయిపోయాక బీఈ చేసినాక అప్పుడు ఏం చేయాలో అర్థం కాక అప్పుడు మనం కోచింగ్ బాట పడతాం. అక్కడ మొదలవుతుంది మానసిక సంఘర్షణ. ఇంటికాడ నేను పెళ్లి చేస్తాను, పెళ్లి చేసుకోవాలా వద్దా? ఇంటికి పోయిన ప్రతి రోజు అమ్మాయిలకు ఎదురే ప్రశ్న ఏంటి? ఆడ సంబంధం ఉంది, ఈడ సంబంధం ఉంది, వాడు బాగుండట, ఈడ ఆస్తి ఉందట, వాడు చదువుకుంటట, వీడ ఇదే పంచాయతీ. అబ్బాయిలకు కొంత 27 నుంచి ఒక ఒత్తిడి మొదలైంది. అంటే మన జీవితాలు కరెక్ట్ గా సెటిల్మెంట్ అయ్యే దశలో ఒక సంఘర్షణ, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అందుకే మనం మారాలి, మనం మారాలా, వ్యవస్థలో మార్పు తీసుకురావాలి. అందుకే అశోక్ సారు ఎమ్మెల్సీ పోటీ చేస్తాడు. గెలుస్తామా గెలమా అన్న అంశం పక్కన పెడితే ఒక డిగ్రీ విద్యార్థిని సక్రమైన మార్గంలో పెట్టాలా, వాడికి ఒక లాంగ్వేజ్ స్కిల్స్ నేర్పియాలా, ఒక టెక్నికల్ స్కిల్స్ నేర్పియాలా. ఒక హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ కంప్లీట్ గా నాన్ లోకల్ అడ్డా. హైదరాబాద్ ఉద్యోగాలలో మనకు వచ్చే ఉద్యోగాలు 10%, 90% వేరే వేరే రాష్ట్రాల వాళ్ళే ఇక్కడ ఉద్యోగాలు పొందుతున్నారు. తెలంగాణ 10% పోతే ఇస్తలే, మన రెజ్యూమ్ పక్కన పడేస్తున్నారు. ఫార్మా రంగం అంతే, IT sector అంతే, ఇండస్ట్రియల్ సెక్టర్ అంతే, అన్ని అంతే ఉన్నాయి. ఎందుకంటే మనం తీసుకుంటలేదు. ఎందుకు తీసుకోలేదంటే మన దగ్గర టెక్నికల్ స్కిల్ తక్కువ, లాంగ్వేజ్ స్కిల్స్ తక్కువ. ఎందుకంటే వాళ్ళ బీటెక్ కాలేజీలు ఎన్నో ఉన్నాయి, అన్ని కాలేజీలు కూడా సర్టిఫికెట్లు తయారు చేసే కాలేజీలు తప్ప నిజంగా సమర్థత ఉన్న వాళ్ళు తయారు చేయడం లేదు. కొందరికి వస్తున్న ప్యాకేజ్ 20 లక్షలు, 30 లక్షలు, కోటి రూపాయలు పొందే వాళ్ళు కూడా వాళ్ళ పర్సంటేజ్ ఎంత? 2%, ఒక 3%, ఒక 5%. కాబట్టి మనలో మార్పు రావాలా, విద్యార్థులలో మార్పు వచ్చి మన టెక్నికల్ స్కిల్ నేర్చుకొని కొంత లాంగ్వేజ్ స్కిల్స్ నేర్చుకొని హైదరాబాద్ లో ఎవరైనా ఉద్యోగం వేయకపోతే వాడి గల్లా బట్టి గుంజి నాకెందుకు ఉద్యోగం అని చెప్పేసి మన ఉద్యోగం మనం లాక్కోవాలి. కానీ మనము మారాలా. హైదరాబాద్ లో ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రైవేట్ రంగంలో 75% రిజర్వేషన్ అని చెప్పింది. ఒకటి నామకావస్తు హామీ ఇచ్చారు, హామీని అమలు చేపియాలి. అమలు చేపియాలంటే మన నిరుద్యోగులంతా 30 లక్షల మంది ఒక్క తాటిపైకి వచ్చి ఒక్కసారి చప్పట్లు కొడితే ఈ రాష్ట్ర ప్రభుత్వాలే గడగడలాడతాయి. ఆ పరిస్థితి మనం తీసుకురావాలి. లేకపోతే మనం చదివిన చదువులకు, ఎందుకంటే ఒక రైతు 2 ఎడ్లు ఉంటే గుంట చెర్ర పట్టుకుంటే రోజు 2,000 ఇస్తారు. 2 ఎడ్లు ఉండాలా, గుంట ఉండాలా, రోజు 2,000. 4 నెలలు టైం ఉంటది. 4 నెలల కాలంలో 1,50,000 నుంచి 2 లక్షలు సంపాదిస్తున్నాడు.
కానీ నువ్వు డిగ్రీ చేసిన ఒక అమ్మాయి ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తే నీకు వచ్చే జీతం ఎంత అంటే 8,000 రూపాయలు. 12 ఆరు 72, ఒక నెల జీతం ఇయ్యరు, 60,000 సంపాదిస్తున్నా. నీ క్వాలిఫికేషన్ డిగ్రీ, 15 ఏళ్ల పాటు బడికి పోయి అన్ని నేర్చుకుంటే 70,000 రూపాయలు సంపాదించలేవు. ఒక రైతుకు 2 ఎడ్లుంటే సంవత్సరానికి 2.5 నుంచి 3 లక్షల రూపాయలు సంపాదిస్తారు. ఇవాళ చదువుకున్న వాళ్ళకు ఉపాధి లేదు, చదువుకోని వాళ్ళకు దొరుకుతుంది. ఎందుకంటే మనం చేస్తలేం కాబట్టి. పని చేసే వాళ్ళు తక్కువ అవుతారు వ్యవసాయ రంగంలో కాబట్టి డిమాండ్ పెరిగింది, మన జనాభా పెరుగుతుంది, ఒత్తిడి పెరుగుతుంది. దానికి అనుగుణంగా మనం మారాలి. ఎప్పుడైతే మారుతామో ఆ మారిన నాడు హైదరాబాదు తెలంగాణ వారిది అవుతుంది. హైదరాబాద్ ఫర్ హైదరాబాదీస్ అనే నినాదంతో మన ఉద్యోగాలు మనం పొందాలి. దానికోసం నేను ప్రయత్నం చేస్తున్నా. నేను కూడా ఊళ్ళకి వెళ్ళి వచ్చిన, సైకిల్ మీదకి వెళ్ళి వచ్చిన, హైదరాబాద్కి వచ్చినప్పుడు ఏ బస్సు ఎక్కాలో కూడా తెలియదు నాకు. కోటిలో బస్సు ఎక్కిన నెంబర్ చూసుకోవాలా, అది ఎక్కడికో పోయింది అర్థం కావాలా. బస్సు అట్నే కూర్చున్నా, మళ్ళీ బస్సు ఏడ దిగింది, ఏడెక్కినా మళ్ళీ వచ్చి ఆడ దిగిన, మధ్య తాగమైతే ఊళ్ళకి వెళ్ళి వచ్చిన తెలియదు. మళ్ళా దిగి బస్సు నెంబర్ కనుక్కొని ఉస్మానియా స్ట్రీట్ అడుగు పెట్టిన. అలా అమాయకంగా హైదరాబాద్ అడుగు పెట్టిన నేను ఇవాళ హైదరాబాద్ లో నన్ను అరెస్ట్ చేయాలంటే 100 మంది పోలీసులు కావాలి. నన్ను నిర్బంధం చేస్తే నా ఇంటి చుట్టూ మొత్తం పోలీసులు కంచెలతో తెప్పిస్తారు, ఎందుకంటే కొట్లాడుతున్నా. అందుకే జీవితంలో ఎప్పుడు కూడా భయం అనే పదాన్ని దూరం చేయాలి. భయపడితే భయపెట్టిస్తారు, అందరూ భయపెట్టిస్తారు. ఇంట్లో అత్త భయపెట్టిస్తుంది, ఇంట్లో భర్త భయపెట్టిస్తాడు, ఇంట్లో ఆడబిడ్డ భయపెట్టిస్తుంది, అందరూ భయపెట్టిస్తారు. భయం అనే పదాన్ని దూరం చేసుకుంటే మన పిడికిలు బిగించి మనం చేయాలన్న పని మీద ఏకాగ్రత చేస్తే ఎక్కడికైనా అడుగులు వేయచ్చు. చదువుకున్న వాడు ఎవరి శిఖరాన్ని కూడా ఎక్కొచ్చు. కాకపోతే మన ధైర్యం ఉండాలా, పనిచేసే పనిపై నమ్మకం ఉండాలా, కసి ఉండాలా, పరిగెత్తే వ్యవస్థ ఉండాలా. అప్పుడు జీవితంలో ఏదైనా సాధించడానికి అవకాశం ఉంది. చాలా ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి. సమస్య వచ్చినప్పుడు డైరెక్టర్లు మాట్లాడాలంటే భయపడతారు, మైక్ ముందు రావాలంటే భయపడతారు, పోలీసులు ఇబ్బంది పెడతారని భయపడతారు. ఆ భయాన్ని వదిలిపెట్టిన కాబట్టి వాళ్ళు ఎమ్మెల్సీ అనే దాంట్లో విద్యార్థుల ఒత్తిడి మేరకు వాళ్ళు నిలబడ్డా. రాష్ట్రం మొత్తం సోషల్ మీడియా అశోక్ సార్ గురించి మాట్లాడుకుంటుంది. మొన్న ఇక్కడే ఎకానమీ ఫ్యాకల్టీగా పనిచేసిన చిరంజీవి సారు ఏపీలో గెలిచాడు. తెలంగాణలో అశోక్ సార్ కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవబోతా ఉన్నాడు. గెలుస్తున్నా లేదా? మరి ఎవరి మద్దతు వల్ల? Only for students. మరి స్టూడెంట్లే ఓటేస్తే గెలవను నేను. స్టూడెంట్స్ ఒక్కొక్కరు 50 ఓట్లు వేస్తే గెలుస్తారు. మరి మీ దగ్గర 50 ఓట్లు ఉన్నాయా?
ఉన్నాయా? మీరు ఒక్కొక్క ఊళ్ళకి ఒకరు వచ్చి ప్రతి ఊళ్ళో 30 ఓట్లు, 40 ఓట్లు, 50 ఓట్లు, ఒక్కొక్క ఊళ్ళో 250 ఓట్లు ఉన్నాయి. మీ దగ్గర ఒక ఫోన్ ఉంది, మీకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, ఒక ఇన్స్టాగ్రామ్ ఉంది, ఒక ఫేస్బుక్ ఉంది. మీకు తెలిసిన ఒక బాబాయ్ ఉన్నాడు, మీకు తెలిసిన ఒక మామ ఉన్నాడు, మీకు తెలిసిన ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు, మీకు తెలిసిన ఊర్లో పక్కింటి వాళ్ళు డిగ్రీ చదువుకున్నారు కానీ వ్యవసాయం చేస్తున్నారు. మరి వాళ్ళందరూ చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? మీదే. మీరు కనుక అశోక్ సార్ని గెలిపిస్తే, గెలిపించకపోయినా పనిచేస్తారు. ఎందుకంటే గత 10 ఏళ్ళుగా పనిచేస్తూనే ఉన్నా, ఇంకో కూడా పనిచేస్తాను, 20 ఏళ్ళు పనిచేస్తాను. టీచర్ గా పాఠం చెప్తా, మీ సమస్యలు వచ్చినప్పుడు కంపల్సరీ కొట్లాడతా. కాకపోతే ఎమ్మెల్సీ గెలిస్తే ఏంటంటే నా వాయిస్ ఎక్కువ పవర్ వస్తుంది. ఒక మంత్రి గారు పోతే ఎమ్మెల్యే మంత్రి గారికి వెళ్ళిపోతాం, ఒక ముఖ్యమంత్రి గారికి వెళ్ళిపోతాం. మనం నిరాహార చేస్తే పోలీసులు నిర్బంధం పెట్టారు. అదే ఒక ఎమ్మెల్సీగా ఉంటే నిర్బంధం పెడతారా? పెట్టలేరు, భయపడుతుంది, రాష్ట్ర ప్రభుత్వమే భయపడుతుంది. ఇవాళ 783 పోస్టుల గ్రూప్ 2లో 2000 పెరగాలి. 1368 పోస్టుల గ్రూప్ 2లో 3000 పెరగాలి. గ్రూప్ 2 3 2 కలిపి 5000 ఉద్యోగాలు వస్తే వీళ్ళు ఎక్కువ మందికి ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉందా? అవి సాధించుకోవాలా? జీవో నెంబర్ 46 బాధితులు రోడ్డు పెట్టుకొని తిరుగుతున్నారు, వాళ్ళకి న్యాయం చేయాలా? గురుకులాలు 9210 ఉద్యోగాలు పడితే దాంట్లో 3500 ఉద్యోగాలు వాళ్ళకి రిక్రూట్మెంట్ చేయడం చేతగాక మిగిలిపోయిన సందర్భం. అదేవిధంగా డిఎస్సి, మెగా డిఎస్సి ఇస్తామన్నారు, 11,000 వేశారు. ఇలా బడి మూత పడుతుంది, గవర్నమెంట్ బడి మూత పడుతుంది. మనంతా గవర్నమెంట్ స్కూల్ చదువుకున్నాం, కానీ ఇలా గవర్నమెంట్ స్కూల్లో 10 మంది, 12 మంది, 15 మంది, ఏడా 30 మంది లేరు ప్రైమరీ స్కూళ్ళల్లో. హై స్కూళ్ళల్లో 50 దాటట్లేదు. మనం ఉన్నప్పుడు 500 మంది ఉన్నారు స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో. కానీ ఆ వ్యవస్థ మారాలి. గవర్నమెంట్ బడిని కాపాడుకోవాలా, ఇంటర్మీడియట్ కాలేజీ కాపాడుకోవాలా, లైబ్రరీని కాపాడుకోవాలా, మన వ్యవస్థని కాపాడుకోవాలి. మనం చదువుకున్న వాళ్ళు ఆలోచన చేయాలా. ఆలోచన చేస్తే కంపల్సరీ ఏదైనా సాధ్యమైందని మీకు చెప్తా ఉన్నా. నేను ఎమ్మెల్సీగా పోటీ చేస్తా ఉన్నా. రేపు 27వ తారీఖు నాడు ఓటింగ్ ఉంది. మరి పోతారా? ఓ రోజు మొత్తం టైం వేస్ట్ అయింది అవుతుందా కదా? అవుతుంది. అమ్మాయిలు చాలా మంది ఉన్నారు, బస్సు కూడా ఫ్రీ, బస్ కిరాయి పెట్టాల్సిన పని లేదు. అమ్మాయిలు చెప్తే ఎవరైనా ఓటేస్తారు లేదా? అబ్బాయిలు చెప్తే వేస్తారా, అమ్మాయిలు చెప్తే వేస్తారా? అమ్మాయిలు చెప్తారు కదా. ఒక్కొక్కరు 50 ఓట్లు వేయించే బాధ్యత మీది. మీరు ఎవరికి మీ ఇంటికి వచ్చిన పని చేయకపోవచ్చు, అంటే మీ గ్రూప్ 2 ఉద్యోగాల గురించి మళ్ళా నిరాహార దీక్ష చేసే సత్తా ఉన్న ఒకే వ్యక్తి అశోక్ సార్. గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 4 కావచ్చు, టోటల్ గా విద్యా వ్యవస్థ పైన కంప్లీట్ అనుమానం తెలిసిన వ్యక్తి అశోక్ సార్. ఉద్యోగుల గురించి సంబంధించి, ఉద్యోగుల గురించి, ఎందుకంటే నేను అదే ఫీల్డ్ లో ఉన్నా. నమస్తే తెలంగాణలో ఎడ్యుకేషన్ డెస్క్ ఇన్ఛార్జ్.
ఎడ్యుకేషన్ రిపోర్టర్ 10 జిల్లాల ఇన్ఛార్జ్ నేను. అందుకే మీకంటే ఎక్కువ నాకు నోటిఫికేషన్ మీద బాగా అవగాహన ఉంది. రాష్ట్రంలో విద్యార్థులు గొడవ స్టార్ట్ అవుతుందంటే ఫస్ట్ నా బోర్డు మీద స్టార్ట్ అయింది. ఆ బోర్డు మీద స్టార్ట్ అయితే రాష్ట్రంలో పంచాయతీ స్టార్ట్ అయింది. ఎందుకంటే దాని మూలాలు వెతికి పట్టుకునే ఎవరంటే అశోక్ సార్ మాత్రమే. మీ అందరికీ అండగా ఉంటా. మీరు నన్ను గెలిపిస్తే, గెలిపించినా గెలిపించకపోయినా మీ వెంటనే ఉంటా. గెలిపిస్తే వాయిస్ పవర్ ఉంటది. ఇంకో 20 ఏళ్ల పాటు ఊరూరు తిరిగి, పల్లె పల్లె తిరిగి, పట్టణం తిరిగి నిరుద్యోగుల 30 లక్షల మందిని ఏకం చేసే బాధ్యత అశోక్ సార్ తీసుకుంటాడు. అశోక్ సార్ ఒక్కడే ఎమ్మెల్సీ ఎన్నికవడం కాదు, వచ్చే అసెంబ్లీ నాటికి అసెంబ్లీలో నిరుద్యోగుల తరపున, ఉద్యోగుల తరపున 30 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. అది నా టార్గెట్. 30 మంది ఎమ్మెల్యేలు ఉండాలి. మనకు సినిమాలో చూపిస్తారు, అది వెంకటేష్ రానా సినిమా ఉంటుందా? ఏ సినిమా? నేను అది కాదు, ఇంకోటి లీడర్. అలా మనం మారాలి. వ్యవస్థను మార్చే సత్తా మన దగ్గర ఉంది. చదువుకున్న వాళ్ళు సినిమాలో అదనంగా చూపిస్తారు, అర్థంగా అయ్యే పని కాదు. 3-4 ఏళ్ల పాటు ఊరు పట్టణం అన్ని తిరిగి ఏకం చేస్తే మన నిరుద్యోగాల గురించి హైదరాబాద్ లో ఉన్న ప్రతి ఉద్యోగం మన కాళ్ళకాడికి వస్తది, మనకే వస్తది. మనం మారాలా, వ్యవస్థను మార్చాలి కంపల్సరీగా. ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే ఆ సీరియల్ నెంబర్ 18, 18వ నెంబర్ మనకు 3 రోలు ఉంటాయి. ఆ 3 రోలలో ఫస్ట్ రోలో చివరిగా అది ఉంటది, 18వ నెంబర్ ఉంటది. ఆ 18వ నెంబర్ పక్కన ఒక డబ్బా ఉంటది. ఆ డబ్బాలో 1 అని రాయాలి. రోమన్ అంకెలు కాదు, ONE 1 కాదు, టిక్ మార్క్ పెట్టడం కాదు, కేవలం 1 అని నెంబర్ వేయాలి. మీరు కనుక ఒక 4 ఓట్లు వేయాలనుకోండి, 1 వేశారు నాకు, 2 ఇంకోళ్ళకి వేశారు, 3 వేయడం మర్చిపోయారు, 4 వేశారు, ఓటు చెల్లుతుందా?
చెల్లదు.
చెల్లదు.